Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. దారుణాతి దారుణంగా ఏపీలో ఓడిన పార్టీగా వైసీపీ ఉంది. ఎక్కడ 151 సీట్లు, మరెక్కడ 11 సీట్లు, ఏమైనా సాపత్యం ఉందా అన్న చర్చ ఇప్పటికీ గ్రౌండ్ లెవెల్లో కొనసాగుతూనే ఉంది. సో ఈ నేపథ్యంలో చూస్తే వైసీపీకి అండదండ ఏపీలో శాసనమండలి, కేంద్రంలో రాజ్యసభ. ఈ రెండు చోటే గట్టిగానే వైసీపీ సభ్యులు ఉన్నారు, కాస్త బలం ఉంది. అంటే జగన్కి ఒక రకంగా నమ్మకం కలిగించాలంటే ఈ రెండు చోట్ల అని చెప్పాలి. సో రాజ్యసభలో అయితే ఏపీ కోట నుంచి మొత్తానికి మొత్తం 11 మంది ఎంపీలు వైసీపీకి చెందిన వారే. వారి అవసరం కేంద్రంలోని బీజేపీకి ఎంతో అవసరం ఉంది. సో ఎంత ఉంటుందని అనుకున్నా మరీ ఇంత తొందరగా అయితే మొహమాటాలు పడాల్సి వస్తుందని ఎవరు అనుకోలేరు. కానీ ఈ నెంబర్ గేమ్లో ఇప్పుడు లక్కీ నెంబర్ వైసీపీ పరమైంది. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే వైసీపీ ఎంపీల మద్దతు లేకుండా బీజేపీ ఒక్క బిల్ అంటే ఒక్క బిల్లును కూడా పెద్దల సభలో పాస్ చేయించుకోలేదు. సో తాజాగా చూస్తే బీజేపీ సభ్యుల బలం పెద్దల సభలో ఒక్కసారిగా తగ్గిపోయింది, ఏకంగా 86కి పడిపోయింది. సో ఆ మధ్యన చూస్తే బీజేపీకి 100 మార్క్ చేరుకోగా వచ్చింది అన్న సరదా ఆనందం ఎంతోసేపు నిలవలేదని చెప్పుకోవచ్చు. 3-4 ముచ్చటగానే మిగిలింది. ఒక్కసారి ఆ కోతంతా గ్రాఫ్ పడిపోయింది. సో ఇక రాజ్యసభలో బీజేపీకి 86 మంది ఉంటే ఎన్డీఏ మిత్రులు అందరూ కలిసి వస్తే 101 సభ్యులుగా సంఖ్యాబలం ఉంటుంది. సో ప్రస్తుతం రాజ్యసభలో బిల్లుల ఆమోదానికి సాధారణ మెజార్టీ కావాలంటే 213 మంది ఉండాలి అని అందరూ చెప్పుకునేది. సో 101కి పైగా వైసీపీకి ఉన్న 11 మంది అన్న డిఎంకే ఉన్న నలుగురిని కలిపితేనే బీజేపీకి పెద్దల సభలో బిల్లులు గట్టెక్కే పరిస్థితి ఉంది. సో తాజాగా బీజేపీకి చెందిన నామినేటెడ్ ఎంపీలు నలుగురు రిటైర్ అయ్యారు. రాకేష్ సిన్హా, రామ్ షకల్, సోనాల్ మాన్ సింగ్, మహేష్ జట్మలాని రాష్ట్రపతి ద్వారా నామినేట్ అయ్యారు. సో వారంతా తాజాగా పదవి విరమణ చేయడంతో బీజేపీ బలం మరింత తగ్గింది. సో తాజాగా రాజ్యసభలో సభ్యుల బలాబలాలు చూస్తే కనుక బీజేపీకి 86 మంది ఎంపీల మద్దతు ఉంటే ఆ తర్వాత ప్లేస్లో కాంగ్రెస్కి 26 మంది ఎంపీల బలం ఉంది. మూడో ప్లేస్లో తృణమూల్ కాంగ్రెస్ అంటే 13 మంది అక్కడ, నాలుగో ప్లేస్లో వైసీపీకి 11 మంది ఎంపీల బలం ఉంది. సో లోక్సభలో లేకపోయినా రాజ్యసభలో బీఎస్పీకి ఒక ఎంపీ ఉన్నారు. ఇండియా కూటమికి రాజ్యసభలో మొత్తం 87 మంది ఎంపీల బలం ఉంది. బీఆర్ఎస్కి నలుగురు ఎంపీలు ఉన్నారు. వారు ఏ కూటమిలో లేరు ఇప్పటి వరకు కూడా. ఇంకోవైపు చూస్తే రాజ్యసభలో ఏకంగా 20 మంది ఖాళీలు ఉన్నాయి. సో మహారాష్ట్ర, అస్సోం, బీహార్లలో 2 ఎంపీలు ఖాళీలు ఉన్నాయి. అలాగే హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తెలంగాణ, త్రిపురలో ఒక్కోటి వంతున ఖాళీలు ఉన్నాయి. సో వీటిలో చూస్తే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అస్సోం, రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్, త్రిపుర నుంచి 7 ఎంపీలను గెలిచే ఛాన్స్ ఉంది. సో మహారాష్ట్రలో సంఖ్యాబలం ఆధారంగా మరో 2 సీట్లు దక్కిన టోటల్గా 9 మంది ఎంపీలు ఎన్డీఏ కూటమికి వచ్చే అవకాశం ఉంది. సో ఎటు నామినేటెడ్ ఎంపీలను బీజేపీ భర్తీ చేసుకోగలదు. కాబట్టి ఆ మీదట వైసీపీ ఎంపీల మద్దతు ఉంటే బిల్లులను సులువుగా ఆమోదం పొందొచ్చు. సో ఈ సమయంలో వైసీపీ ఎంపీల మద్దతు చాలా కీలకమని అంటున్నారు. లోక్సభలో చంద్రబాబు మీద ఆధారపడిన బీజేపీ రాజ్యసభలో జగన్ కాపు కాయాల్సి ఉంటుందంటూ పొలిటికల్ పండిట్ చెప్తున్న పరిస్థితి. సో మొత్తానికి చూస్తే ఈ విధంగా జగన్కి టైం వచ్చిందని అంటున్నారు, టైగర్ టైం వచ్చిందని కూడా నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. దీన్ని ఆయన ఏ విధంగా ఉపయోగిస్తారో, ఏ రకమైన రాజకీయ వ్యూహాలు రూపొందిస్తారో చూడాల్సి ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag U.